Welcome to Top Telugu TV. క్షయరహిత సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని డిఎంహెచ్ఓ డాక్టర్ టివి బాలకృష్ణ పిలుపునిచ్చారు. సోమవారం ప్రపంచ క్షయ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లాలో నిర్వహించనున్న కార్యక్రమాలను గురించి శనివారం ఆయన తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
క్షయ అంటువ్యాధి అని, ఇది గాలి ద్వారా ఇతరులకు వ్యాప్తి చెందుతుందని ఆయన తెలిపారు. మైక్రోబ్యాక్టీరియా ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా ద్వారా ఈ వ్యాధి సోకుతుందని, ముఖ్యంగా ఊపిరితిత్తులకు ప్రమాదం చూపుతుందని ఆయన వివరించారు. జిల్లాలో గత ఏడాది 3854 కేసులు నమోదు కాగా, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 3428 కేసులు నమోదైనట్లు తెలిపారు. సకాలంలో క్షయకు చికిత్స పొందాలని, లేదంటే మందులకు కూడా లొంగని మొండి వ్యాధిగా మారుతుందని డాక్టర్ బాలకృష్ణ హెచ్చరించారు. 2 వారాలకు మించి దగ్గు, జ్వరం, ఆకలి మందగించడం, బరువు తగ్గడం, ఛాతీలో నొప్పి వంటి లక్షణాలు ఉంటే అశ్రద్ధ చేయకుండా ప్రభుత్వ ఆసుపత్రిలోని టీబీ కేంద్రంలో సంప్రదించాలని ఆయన సూచించారు. సకాలంలో చికిత్స చేసుకుంటే దీనిని పూర్తిగా నివారించవచ్చునని, క్షయ వ్యాధిగ్రస్తులకు ఉచితంగా మందులు అందజేస్తున్నట్లు తెలిపారు. క్షయ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా డిఎంహెచ్ఓ కార్యాలయం నుండి 7 రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం క్షయవ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సమావేశం ఏర్పాట్లు చేయనున్నట్లు తెలిపారు. ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కార్యక్రమం కింద క్షయ వ్యాధిగ్రస్తులకు పోషకాహారం పంపిణీ చేసి క్షయ వ్యాధి నిర్మూలనకు సహకరించిన దాతలను సత్కరించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ విలేకరుల సమావేశంలో deputy DMHO doctor T Srikanth, DIO doctor Ramdas, DPMO Vana Suresh, deputy DMO M Venkateswararao తదితరులు ఉన్నారు.
కానీ అడిషనల్ డిఎంహెచ్ఓ గారు మరి మిగతా ఎన్జిఓ సహకారంతో వ్యాధిని, ఎందుకంటే మిగతా వ్యాధి లక్షణాలన్నీ మీకు అందరికీ తెలుసు కాబట్టి అది ఏ రకంగా దానికి చికిత్స ఏంటనేది మీ అందరికీ తెలుసు కాబట్టి నేను ఆ లోతుకు పోవట్లే. కాబట్టి వ్యాధిని నిర్మూలించడానికి ఫస్ట్ ఐడెంటిఫై చేయడానికి కోసం, తర్వాత టెస్టింగు, ట్రీట్మెంటు, న్యూట్రిషన్, దీనికోసం మీరందరూ పాటుపడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
Continuity for human care. నిలకడగా ఉండాలా.
ఈరోజు ఈ ప్రపంచ క్షయ నివారణ దినోత్సవాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ అది తీసుకోవడం జరిగింది. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ క్షయవ్యాధిని మనం పాలదోలాలంటే, క్షయముక్త భారత్ సాధించాలంటే ముందు దాన్ని ఐడెంటిఫై చేయడము, తర్వాత దాన్ని స్క్రీన్ చేయడము, టెస్టింగ్ అది చేసుకుంటూ తగిన ట్రీట్మెంటు, అలాగే పౌష్టికమైన ఆహారం తీసుకోవడం అనేది ఈ క్షయ నివారణ వ్యాధి నివారించాలంటే ఇవి చాలా ముఖ్యమైనవి. అవి అందరూ కూడా ఈ క్షయ వ్యాధి టెస్టులు అనేది చేసుకోవడం అనేది నామోసిగా ఫీల్ అవ్వకూడదు. దాన్ని ఇమీడియట్గా మనం ఆ సిమ్టమ్స్ అనేవి వచ్చినట్లయితే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోయి ఆ హాస్పిటల్లో టెస్టులు జరిపించుకొని అవసరమైన
Yes, we can end TB. Yes, we can end TB. గౌరవనీయులు శ్రీకాకుళం జడ్జి గారు అయినటువంటి సన్యాసరావు గారు, లోక్ అదాలత్ జడ్జి గారు మనకి ఈ దినం టీబీ నివారణ కోసం జెండా ఊపి ప్రారంభిస్తున్నారు. టీబీని నివారి
నమస్కారం అండి. ఈరోజు మనం వరల్డ్ టీబీ డే, జాతీయ క్షయ నివారణ దినాన్ని పాటిస్తున్నాం. ప్రతి సంవత్సరం మార్చి 24న ఈ కార్యక్రమాన్ని మనం అబ్జర్వ్ చేస్తాము. ఈరోజు కూడా మనం జాతీయ క్షయ నివారణ దినాన్ని పాటిస్తున్నాం. అయితే ఈరోజు మనం ఒక ర్యాలీ తీస్తున్నాము ఇక్కడ నుంచి 7 రోడ్ల జంక్షన్ వరకు, మళ్ళా బ్యాక్ టు our office. అయితే దీని ఉద్దేశం ఏంటంటే మనం టీబీని ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరలోనే దాన్ని అంతం చేయాలని. మన టీవీలో చూస్తుంటాం, స్లోగన్స్ వస్తుంటాయి, టీబీ హరేగా దేశ్ జీతేగా అని అమితాబ్ బచ్చన్ గారు యాడ్ ఇస్తుంటారు. అందువల్ల మనందరం కూడా తొందరలోని టీబీని మా సిబ్బంది, మరి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది, ప్రజలు కూడా కలిసి త్వరలోనే టీబీని మనం అంతం చేయాలని ఒక ప్రతిజ్ఞ చేద్దాము. తర్వాత
ప్రపంచ క్షయ నివారణ దినోత్సవాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ర్యాలీ అది తీసుకోవడం జరిగింది. నేను ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఈ క్షయవ్యాధిని మనం పాలదోలాలంటే, క్షయముక్త భారత్ సాధించాలంటే ముందు దాన్ని ఐడెంటిఫై చేయడం, తర్వాత దాన్ని స్క్రీన్ చేయడము, టెస్టింగ్ అది చేసుకుంటూ తగిన ట్రీట్మెంటు, అలాగే పౌష్టికమైన ఆహారం తీసుకోవడం అనేది ఈ క్షయ నివారణ వ్యాధి నివారించాలంటే ఇవి చాలా ముఖ్యమైనవి. అవి అందరూ కూడా ఈ క్షయ వ్యాధి టెస్టులు అనేది చేసుకోవడం అనేది నామోసిగా ఫీల్ అవ్వకూడదు. దాన్ని ఇమీడియట్గా మనం ఆ సిమ్టమ్స్ అనేవి వచ్చినట్లయితే ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి పోయి ఆ హాస్పిటల్లో టెస్టులు జరిపించుకొని అవసరమైన మెడికల్ సలహా తీసుకొని ఆ మందులు అవి రెగ్యులర్గా వాడుకుంటూ అలాగే మంచి పౌష్టికమైన ఆహారం తీసుకుంటే క్షయని నివారించవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన పెంచుకొని మీ చుట్టుపక్కల వారు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనాకైనా ఆ రోగం తాలూకా లక్షణాలు ఉంటే ఇమీడియట్గా టెస్ట్ చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముక్కులు డౌన్ చేయండి, డౌన్ చేయండి లోగో. ఏ డౌన్ చేయ లోగో.